Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. అలానే ఇప్పుడు మనకి meesho లో ఏంటంటే సేల్ ఉందండి. సో ఈ సేల్ సందర్భంగా up to seventy percent off ఉంటుంది. సో అందుకనేసి ఇప్పుడు చూపించబోయే Sarees అన్ని కూడా ఇంతకుముందు మీకు ఒకసారి చూపించినవే అండి. బట్ ఈ సేల్ టైంలో మనకి మంచి Discount లో ఉన్నాయనేసి ఒకసారి మళ్ళీ వీడియో అయితే చేస్తున్నాను. సో ఎవరైనా మిస్ అయ్యేది ఉంటే ఈ సేల్ టైంలో పర్చేస్ చేసుకుంటారనేసి ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను. అలానే ఇప్పుడు నేను కట్టుకునే ఈ శారీ చూస్తున్నారు కదా, శారీ వచ్చేసి ఇది నేను meesho అంటే పర్చేస్ చేశానండి. చాలా బాగుంది, చూస్తున్నారా? మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. అసలు దీని ప్రైస్ చూస్తే రియల్గా షాక్ అయిపోతారండి, అంత తక్కువ ప్రైస్లోనే ఉంది. మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా బాగుంటుంది శారీ కలర్ కాంబినేషన్. ఇందులో ఇంతకుముందు చాలా కలర్స్ తెప్పించానండి. ఇందులో ఏవైతే కలర్స్ ఉంటాయో వాటివి కూడా లింక్స్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను, చూడండి మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో. ఈ శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, మంచి క్వాలిటీతో ఉందండి. చూడండి శారీ అంతా కూడా మనకి జరీతోని ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇలా కలర్ కాంబినేషన్ అయినా క్లాత్ క్వాలిటీ అయినా కానీ చాలా చాలా బాగుంది. దీనికి బార్డర్ వచ్చేసి ఇలా జరీతోని వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా జరీతోని వస్తుంది ఆల్ ఓవర్. అలానే మంచి థ్రెడ్తో వీవింగ్ కూడా వస్తుంది. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో చాలా బాగుంటుంది శారీ. చూస్తున్నారు కదా, లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ నుండి మనకి ఇలానే ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తానండి. సో దీనికి పళ్ళు పట్టు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. మంచి బ్రొకెట్తోని పళ్ళు పట్టు అనేది అయితే వస్తుంది. అలానే బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలానే వస్తుందండి. చాలా బాగుంది, చూస్తున్నారు కదా. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి గోల్డ్ టిష్యూలో ఉంటుంది. టిష్యూ కదా అని కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది అనేసి మీరు అనుకోవచ్చు, కానీ ఇది ఏంటంటే చాలా లైట్ వెయిట్లో ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది. మంచి లైట్ పింక్ కలర్తోని బార్డర్ ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఎంత బాగుందో అసలు ఈ కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో మెయిన్గా దీనికి వచ్చిన బార్డర్ చూడండి, ఇలా లైట్ పింక్ పైన మంచి జరీతోని మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో దీనికి పళ్ళు పాటు అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను.
చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా ఉంటుంది, మంచి టిష్యూతో వస్తుంది. అంటే కంప్లీట్ జరీతోని మనకి ఇలా లైన్స్ లాగా వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. సో దీనికి పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది, చూసారు కదా, ఇలా పళ్ళు పాటు అయితే వస్తుంది. సో నేనైతే శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి బ్లాక్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంది. శారీ క్వాలిటీ అయినా కానీ కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా ఆల్ ఓవర్ జరీతోని వీవింగ్ అనేది అయితే వస్తుంది. మంచి బార్డర్ ఇచ్చారు, అలానే శారీలో వచ్చిన డిజైన్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా. దీనికి పళ్ళు పాట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాట్ అండి. పళ్ళు పాట్ కూడా చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. శారీ అంతా కూడా చూడండి ఒకసారి, లుక్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంటుంది, ప్లెయిన్ క్లాత్ అలా ఉండదు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకుంటే చాలా చాలా మంచి లుక్ ఉంటుంది. సో దీనిపైన మనకి ఇలా బూటీస్ వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుందండి బ్లౌజ్ పీస్ కి. సో నేనైతే శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో అసలు sari colour combination, cloth quality అయితే చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి. చూడండి, శారీ అంతా కూడా మనకి ఇలా మంచి లైట్ వెయిట్లో ఉంటుంది. దీనికి ఇలా శారీ బార్డర్ ఇచ్చారు. ఆల్ ఓవర్ ఇలా ప్రింట్ అనేది అయితే వస్తుంది. సో కింద వచ్చేసి మనకి బార్డర్ ఇలా అయితే ఉంటుందండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, మీకు నచ్చింది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ పైన మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుందండి. బాగుంది, పళ్ళు పాటులో వచ్చిన డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుందండి. సో లైట్ వెయిట్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో ఉంది, ఇంకా తక్కువ ప్రైస్లో ఉంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందంటే అసలు లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. తక్కువ ప్రైస్లోనే ఉంది, కానీ క్వాలిటీ వైజ్గా మాత్రం అసలు ఎంత బాగుందో. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి రెడ్ కలర్లో ఉంది శారీ అయితే. మంచి పట్టు శారీ కట్టుకున్న లుక్ వస్తుందండి మీకు. చూసారు కదా, ఇలా కంప్లీట్ జరీతోని బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా థ్రెడ్తోని మనకి వీవింగ్ అనేది అయితే వస్తుంది. ఇది పళ్ళు పట్ సారీ బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మనకి ఆల్ ఓవర్ డిజైన్తోనైతే ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. చూడండి, పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా సింపుల్గా నీట్గా ఉంది కదా. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో చాలా బాగుంటుందండి. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి. నయనతార గారు కట్టుకుంటారు, అసలు ఎంత బాగుందంటే ఇది మనకి ఇలా మంచి సిల్క్ ఫ్యాబ్రిక్తోనైతే వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటుంది మనకి శారీ వచ్చేసి ఇలా ఉందండి. ఎంత బాగుందో అసలు ఇది చూడండి.
సారీ, ఇటు ఇటువైపు చూపిస్తున్నాను మీకు. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, బూటీస్ వస్తాయి, అలానే మంచి జరీ బార్డర్ అనేది అయితే వస్తుందండి. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు, ఇలా జరీ లైన్స్ తో వస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా రన్నింగ్ వస్తుందండి. చూసారు కదా, ఇలా ఉంటుంది మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి. ఎంత బాగుందో శారీ అయితే. ఇలా స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంది, ప్లెయిన్ క్లాత్ అలా లేదండి. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. ఎంత బాగుందంటే ఈ శారీ అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది, క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. చూడండి ఇలా ఉంటుంది మనకి శారీ. మంచి క్రీమ్ కలర్ పైన ఇలా బిగ్ సైజ్ లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అలానే మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా ఆరెంజ్ కలర్ లో వస్తుంది. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా అయితే వస్తుందండి. బాగుంది, పళ్ళు పాటులో వచ్చిన డిజైన్ అంతా కూడా బాగుంది. చూసారు కదా, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీతో ఉంది. మీరు మిస్ అవ్వకుండా దీన్ని పర్చేస్ చేసుకోండి. చాలా బాగుంది శారీ అయితే. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మంచి ఇలా పర్పుల్ కలర్లో ఉంటుంది. మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి ఇది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్. అలానే ఇంకా ఈ శారీ క్వాలిటీ అయితే చాలా బాగా ఇచ్చారండి. దీనికి బార్డర్ వచ్చేసి ఇలా జరీ బార్డర్ వస్తుంది. మెయిన్గా దీనికి హైలైట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సో ఈ బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాట ఇలా మనకి జరీతోని క్రష్ లా ఇచ్చారు. మిగతా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా బాగుంది శారీ. చూడండి అసలు ఎంత బాగుందో. మంచి టిష్యూలో ఇలా లైట్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా జరీ బార్డర్ అనేది అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా వీవింగ్ వస్తుందండి. కంప్లీట్ జరీతో వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో శారీ. దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మనకి ఇలా వస్తుంది. చూసారు కదా, కంప్లీట్ ఇలా బ్రొకెట్ తోని మనకి ఇలా బ్లౌజ్ పీస్ ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పట్టు వచ్చేసి ఇలా ఉంటుంది. షార్ట్ లెంత్ పళ్ళు వస్తుందండి. సో ఈ శారీని కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకో. సో చూసారు కదా అండి, meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.